సో రైతులందరికీ నమస్తే, మీరు చూసిన రైతు బలం ఛానల్. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. మన కదిరి సంతలో ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 11, 12 వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుంది. సో ఈ వారం ఎలా వచ్చాయి మొత్తం ఏమిటో చెప్తాను. అంతకుముందు దీని అడ్రస్ విషయానికి వస్తే మనం బస్ స్టాండ్ నుంచి సంతలోకి రావడానికి ఒక 2 కిలోమీటర్లు అయితే ఉంటుందండి. రాయచోటి రోడ్లోనే ఉంటుంది సంత. కుమరవాండ్లపల్లి అనే ఊరి దగ్గర ఎడంపక్క సందులో ఉంటుంది. సో రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుంది అనమాట. ఈ పక్కన కనబడుతున్న రైల్వే స్టేషన్ ఆడ నుంచి ఒక అర్ధ కిలోమీటర్ అయితే ఉంటుంది. అర్ధ కిలోమీటర్ కూడా ఉండదు, తక్కువగానే ఉంటుంది. సో ఈ వారం లోపలికి వెళ్ళేసి సంతలో ఎలా వచ్చాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయని మొత్తం కూడా తెలుసుకుందాము. సో ముందుగా ఈ వీడియోలో 3 నుంచి 6 నెలల పిల్లలు ఎలా వచ్చాయో తెలుసుకుందాం. సో ఇక్కడ చూడొచ్చు, ఒక 5 నుంచి 6 నెలల పిల్లలు అయితే ఇక్కడ ఉన్నాయి. అన్నీ కూడా కొమ్ము వచ్చిన పిల్లలు, అన్నీ కూడా పెద్ద పెద్దగానే ఉన్నాయి. సో ఒక్కొక్కటి వచ్చేసి లైవ్ వెయిట్ 20 నుంచి 23, 25 దాకా పడుతుంది. 25 కేజీలు లైవ్ వెయిటే వస్తుంది. సో మాంసపరంగా వచ్చేస్తే ఒక్కొక్కటి 10 కేజీల దగ్గర దగ్గర పడుతుంది. సో ఒకసారి వీటి ధర ఎంత చెప్తున్నారు, సో అట్లాగే ఇలా వెయిట్ ఎంత ఉందో కూడా ఒకసారి అడుగుదాము. సో ఎందుకంటే కొంతమంది ఈ మధ్య ఈ వారం కొద్దిగా సంత డౌన్ అయినట్టుంది. సో లేకుంటే ఇదంతా నిండిపోతా ఉండే. సో ఒక్క కొద్దిగా డౌన్ అయింది, ఎక్కువ ఏమి లేదు, ఒక 10% డౌన్ అయింది అంతే. సో ఒకసారి అడుగుదాం, కొద్దిగా రైతులు అయితే కోప్పడుతుంటారు, మనం కూడా తెలిసి అర్థం చేసుకుని వీడియోలు అయితే తీయాల్సి ఉంటుంది. సో అడుగుదాం. ఆ పక్క పెద్ద ఆయన ఉన్నాడు. సో ఇవి ఎంత జత ఎంత చెప్తారు, అట్లాగే వీటి ధర ఎంత మొత్తం అని కూడా అడుగుదాం. ఏం బాగున్నావా? అక్క ఫుల్గా ఉన్నాయి. ఎట్లా చెప్పినావు జత, ఏం కదా జత ఎట్లా చెప్తావు, ఏం కదా?
18,000 చెప్తాను నేను.
18 చెప్తే ఎట్లా సంతకు రావాలనే వద్దానే?
ఏం చేస్తావు, ఏంది మనకు అట్లా పడితే వచ్చినాయి అట్లా.
18 కొనినేటేనా ఇంటికాడేనా?
కొనిండేటివే, మనం పండించిండేటివి కాదు.
18 చెప్పినావు.
16 లాస్ట్, 16.5, 17 అట్లా లోపల, 17కి లోపల అట్లా అయితే అయితే మనం చెప్పేది ఒక 2 15 నుండి ముందు ఆడి చెప్పాలా.
16 అట్లా 17 లోపలైతే ఇచ్చేస్తావు. ఆహా, మనం చెప్తాంలే, మనం చెప్పేది పైనే ఉంటుంది, కానీ మనం ఎప్పుడు పైనే ఉంటుందిలే, కొనాలి కదా.
వాళ్ళు అడిగేది కిందకి అడుగుతారు బా.
కిందికి అడుగుతానులే, అట్లా 16.5 అట్లా అంటావు.
అయితే
16, 16.5. సో ఈ 18,000 అయితే చెప్పున్నారు ఫ్రెండ్స్. 18,000. 18,000 ಹೇಳ್ತಾವ್ರೆ, 18,000 రూపాయలు బోల్రీ జోడ. సో ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, కొంచెం తగ్గించి అయితే ఇస్తారనమాట. పక్కన నేను పోతా, ఈడ అడ్డం ఇవి మీద తెంగుతాయి నన్ను. సో 18,000 చెప్తున్నారు, ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, తగ్గించుకోవడం అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఆయన చెప్పారు, విన్నారు కదా, 16, 16.5, 17 అట్లయితే ఇచ్చేస్తామంటున్నారు. సో ఇలాంటి పిల్లలు ఆ రేట్లకైతే వస్తాయన్నమాట. సో వీటి పక్కన చూసుకుంటే ఇంకా 2, 3, 4 కట్టలు అయితే ఉన్నాయి. చూద్దాం, బాగానే ఉన్నాయి ఈ వారం, బాగానే వచ్చాయి పిల్లలని కూడా. ఆ వారం ఈ వారం కూడా స్టార్టింగ్లోనే ఉంటాయి. 3 నుంచి 6 నెలల పిల్లలని కూడా ఈ వారమే ఉంటాయి. ఈ పక్క పోతులు మేకలు, ఈ పక్కన పొట్టేళ్ళు గొర్రెలు. ఓకే, ఒకసారి ఇక్కడ కనబడుతున్న ఫోటోలు చూడండి. మొత్తం కూడా 6 నుంచి 6.5, 6.5, 6, 7, 5 నెలల దగ్గర దగ్గర అయితే ఉంటాయి. ఒకసారి వీటి ధర ఎంత, అట్లాగే ఒక్కొక్కటి ఎన్ని కేజీలు పడుతుందో అడుగుదాము. లైవ్ వెయిట్ వచ్చేసి ఇవి కూడా సేమ్ వీటి లెక్కనే ఒక 25 పైనే ఉంటుంది లైవ్ వెయిట్. మాంసం పరంగా వచ్చేసి ఒక 11, 12 అయితే వస్తుంది. ఒకసారి వీటి ధర ఎంత చెప్తున్నారో అడుగుదాము. ఏనా ఎటు చెప్తున్నా జత? అయ్యి జత ఎటు చెప్తున్నారు?
18.5 చెప్తాను.
18.5. మా ఫుల్గా ఉన్నది రేట్లు ఈ వారమా. సో జత వచ్చేసి 18,500 అయితే చెప్తున్నారండి. 18,500. 18,500 రూపాయలు ಹೇಳ್ತವ್ರೆ. 18,500 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡ. ఎంత మాంసం 12 కేజీలు పడుతున్నా?
15 కేజీలు వస్తాయి.
15 కేజీలు కూడా ఉన్నాయి.
15, 16.
మాంసం 15, 16 కేజీలు కూడా ఉన్నాయంటున్నారు ఫ్రెండ్స్. ఓకే, సో ఒకటి వచ్చేసి 15 కేజీలు దాకా అయితే రావచ్చు అంటున్నా. వీడియోలో వీడియో కోసం వాళ్ళకి తెలియాలి కదా, మనం తక్కువ చెప్పాలా, మీ మాటలలో ఏముందో అది తెలుస్తుంది అట్ట అట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీటి పక్కన చిన్న కట్ట అయితే ఒకటి ఉన్నది. ఒకసారి వీటి ధరలు అడుగుదాము. చిన్న చిన్న పిల్లలే ఇవన్నీ, 3 నుంచి 4 నెలల పిల్లలు ఇవి. ఇంకొకటి వచ్చేసి 7 కేజీలు, 8 కేజీలు, 8 కేజీలు పైన వస్తుంది. ఏమా ఎటు చెప్తున్నా జత ఇవి? మాస్టర్ ఎటు చెప్తే జత?
12,8 చెప్పినా.
12,8. సో 12,800 అయితే చెప్తున్నారండి. 12,800. 12,800 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 12,800 రూపాయలు బోల్రీ చూడ. నేను మొత్తం ఎన్న 15 పిల్లలు, 20 20 పిల్లలు. సో మొత్తం కూడా 20 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఒకటి మాంసం 8 కేజీలు వస్తుందా? ఇది 8 పడుతుంది. సో ఒక్కొక్కటి వచ్చేసి 8 కేజీల దాకా అయితే పడవచ్చు ఫ్రెండ్స్, అదనమాట. ఓకేనా, వస్తానా? ఒకసారి వీటి పక్కన చూసుకుంటే ఇంకా 2 పిల్లలు అయితే ఉన్నాయి. అంటే ఇవి చిన్న చిన్న పిల్లలు కొద్దిగా బొక్కగానే ఉన్నాయి ఈ వరుసలో. ఆ వరుసలో పిల్లలన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయి. ఒకసారి అడుగుదాము. ఏనా ఎటు చెప్పినా జత? ఎటు చెప్తే ఏం కదా?
12,8.
12,8. సో 12,800 అయితే చెప్తున్నారండి. ఇవి కూడా సేమ్ వాటి లెక్కే ఉన్నాయి, బాగానే ఉన్నాయి, పర్లేదు. సో నెల్లూరు జుడిపి బ్రౌన్లో ఉన్నాయి. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి ఆ సైడ్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో ఈ వీడియో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ కొన్ని అన్నీ కూడా కడలో బాగానే ఉన్నాయి. మొత్తం కూడా 6 నుంచి 7 నెలల పిల్లల దాకా అయితే ఉన్నాయి. అంటే అన్నీ కూడా కొమ్ము వచ్చింది కాబట్టి కొద్దిగా 6 నెలల పైన ఉంటుంది కొమ్ము వస్తే. ఒకసారి అడుగుదాం వీటి ధర ఎంత చెప్తారు, అట్లాగే మొత్తం అన్ని ఎన్ని ఎన్ని ఆయన అడుగుదాము. వీటి ధర నాకు తెలిసి 13,000 పైగానే చెప్తారు, అడుగుదాం ఒకసారి. ఏనా ఎటు చెప్పిన జత?
ఏం బా నమస్తే, ఎట్టున్నావు? ఎట చెప్పి జత చెప్పయ్యా స్వామి నువ్వు.
నేను కాదు కదా స్వామి, ఓనర్ ఆపినాడు.
ఎంత చెప్పినా? 14.5. కాదు మెరిసిపోతున్నాడియా చూడు చూడు, ఆయన ఊరినే మెరిసిపోతున్నాడు మనిషి.
స్వామి నువ్వు
కాదు పిల్లని చూడమని చెప్తాం. పిల్ల
పిల్లని నువ్వు చూసుకో.
నీకెందుకులే. 14 చెప్తారా? 14.5నా?
14.5 చెప్పు.
14.5 ఇచ్చేది చెప్పు.
14,000.
మరి ఇంత దారుణంగా చెప్తే ఎట్టయ్యా వచ్చేది జనాలు? అక్కడ కదిరికి సంతకు రాళ్ళనే వద్దనే.
సార్ ఏం చెప్తావు, పల్లెల్లో అట్లుంది సంత, ఇట్లా ముండం మర్చిపోయింది.
పల్లె ఇంటికాడియా లేకుంటే కొనకొచ్చినట్టేనా?
కొనకొచ్చింది.
సో జత వచ్చేసి 14,500 అయితే చెప్తున్నారండి. 14,500. సో ఫిక్స్డ్ రేట్ అయితే ఏం కాదు, కొద్దిగా బార్గింగ్ అయితే ఉంటుంది అనమాట. సో 14,500, 14,500 రూపాయలు వెళ్తారు. 14,500 రూపాయలు బోల్రింగ్ జోడా. సో ఇవి అనమాట. పొట్టేలన్నీ కూడా బాగానే ఉన్నాయి. సారీ, పొట్టేల పక్కనే చూసుకోవచ్చు, ఇంకొక పెద్ద పొట్టేళ్ళ కట్ట అయితే ఒకటి ఉన్నది. సో ఈ పొట్టేలన్నీ కూడా చాలా భయంకరంగా ఉన్నాయి, చూడొచ్చు మీరు ఒకసారి. సో కట్ట కూడా చాలా బాగానే ఉన్నది. సో కట్ట అంతా కూడా.
వీడియో తీస్తున్నావా?
వీడియోనా? రైతు బలం, రైతు బలం. సో ఒకసారి వీటి ధర ఎంత చెప్తున్నారు, అట్లాగే మొత్తం ఏమైనా ఉన్నాయో అడుగుదాము. అయినా కొనేగా కొనేటియా?
కొనేదే.
ఎట చెప్పినా జత ఆయన? ఏం పెద్దప్ప
జత చెప్పు, జత చెప్పి ఎట్లా చెప్పినావా?
17.5 చెప్పిన.
చూడు, రుమాలు కట్టి ఎట్టున్నాడు చూడు పెద్దప్ప.
బొమ్మలో ఉన్నాడు, లేక మంచి ఉన్నాడు, మంచి బాంబులో ఉన్నాడు.
మనిషి ఏం బాగానే ఉన్నాడు.
గొల్లంట్లో ఆనముత్యం అది పెద్దవాడు. కొంత మరసం కవర్ చేయ ఫోటో యూట్యూబ్లో పెట్టి పారుతుంది, మళ్ళీ చూద్దాం.
అయ్యా చూడు కాదు ఎట్టున్నాడు చూడు.
బాగా రాలా
ఇప్పుడు నిలబడే అయ్యా నువ్వు చెప్పింది.
కాదు పంచి కిందికయా అన్ని కిందికి కిందికి.
మంచి కిందకి ఇడుతో బెమ్మాలంగా ఉన్నాడులే.
అదే ఏం పేరుయా?
గొల్లంట్లో ఆనముత్యం అది.
ఏం పేరు అది?
నాగరాజు యాదవ్.
ఎంత చెప్తే జత?
17.5.
10. అవంతా అంతా చెప్తే మళ్ళీ ఎట్లా ఇంకా కదిరి సంతకు వచ్చేది?
అంత సొమ్ము లేవా?
కొంచెం చెప్పాలి నువ్వు, అట్లా చెప్తే ఎట్లా?
మళ్ళీ 10,000తో చెప్పినాలే.
రోజు తగ్గించు.
10,000 కదన్నా.
ఎంత 17 చెప్తే
ఫోటో పెట్టి అతని నెంబర్ పెట్టి నాకు జిల్లాలో ఉండే ఎవడైనా సరే అతనికి ఫోన్ చేయాల.
జత వచ్చేసి ఒక 17,000 అయితే చెప్తున్నానండి.
అంత వద్దులే శివ.
17,000. 14,000 వెళ్తారే, 17,000 రూపాయలు బోల్డ్రింగ్ చూడ. సో పిల్లలన్నీ కూడా బాగానే ఉన్నాయి. బాగా 8 నెలల పిల్లలు ఉన్నాయి, 7 నెలల పిల్లలు అన్నీ 8 నెలలు ఉంటాయిలే అన్నీ.
8
సో మొత్తం అంటే 8 నెలల పిల్లల దాకా అయితే ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. మొత్తం ఎన్ని ఒక 50 అండి వస్తుంది వస్తుందిలే, యూట్యూబ్లో పెడతాలే, అంత వస్తుంది.
ఎట్లా చూస్తాము? 70
70 మొత్తం అన్నీ కూడా ఒక 75 పిల్లల దాకా అయితే ఉన్నాయి. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం. ఓకే వస్తుందిలే బాగా. ఇంకా వాటి పక్కన ఇంకో కట్ట అయితే ఉండదు చూసుకోవచ్చు, చిన్న కట్ట, ఒక 30 దాకా 30 పిల్లల దాకా అయితే ఉంటాయి. అడదాం వీడిద్దరు ఎట చెప్తారో ఏం కదా అని చెప్పేసి. ఏం పెద్ద ఎట చెప్తే జత అయ్యా? జత ఏంబా
14,000.
అయిపోయి ఎత్తానా? బాగున్నాడు, మెచ్చిపోతున్నాడు పొద్దున్నే. 14,000 అబ్బా? 14,000. 13? ఏం 14 అంటే ఎగేస్తాడు. 14 చెప్పిరా? జత వచ్చేసి ఒక 14,000 అయితే చెప్తున్నా ఫ్రెండ్స్. ఇవి 14,000, 14,000 ಹೇಳ್ತಾರೆ. 14,000 రూపాయలు బోల్ జోడ. సో ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా తగ్గించుకోవడం ఉంటుంది. ఇవి పిల్లల్ని కూడా 14 చెప్పినట్టు ఒక 11.5, 12.5, 12కి అంతా ఇచ్చేస్తారు. ఓకే, ఇంటి పక్కన అయితే ఉన్నాయి. సో చూసుకోవచ్చు పక్కన అంతా కూడా. ఒకసారి ఇవి పిల్లల ధరలు అయితే తెలుసుకున్నాం. ఇవి చాలా బాగానే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక 6 నెలల దాకా అయితే ఉంటాయండి. మొత్తం ఈ వారం సంత బాగానే వచ్చింది. సో టైం పడుతుంది కాబట్టి కొద్దిగా అంతా వస్తుంది. సరే, ఇటు ధర అయితే అడుగుదాం. ఏనా ఎటు చెప్పినా జత అయ్యా? 16, 14. సో జత వచ్చేసి 14,000 అయితే చెప్తున్నానండి. ఇవి 14,000. 14,000 వెళ్తారా? 14,000 రూపాయలు బోల్ జోడ, 14,000. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి. చూద్దాం, నల్ల పిల్లలు అయితే ఉన్నాయి. అబ్బా అవరే పులి ఎటు చెప్పి జత? ఏమో నోరే కాదు, నోరే ఎత్తావు కదా. 16.5తో ఇచ్చేదినా? 15.5. సో జత వచ్చేసి 16,500 అయితే చెప్తున్నానండి. ఇచ్చేదంతా 15,000. సో ఫిక్స్డ్ అయితే ఏం కాదు, వాళ్ళు చెప్పడం వచ్చేసి 16,500, ఇవ్వడం వచ్చేసి ఒక 15.5, 15 దాకా అయితే ఇచ్చేస్తారనమాట. సో అదనమాట. సో వీటి పక్కన ఇంకా చూసుకుంటే కొన్ని పిల్లలు అయితే ఉన్నాయి. వస్తానా? ఏనా ఎటు చెప్పినా జతనా? 15.5నా? 15,500 అయితే చెప్తున్నానండి. ఇవి 15,500, 15,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 15,500 రూపాయలు బోల్ జోడ. ఏం బా తేలేదు ఎక్కువ? ఏ కొన్నే తెచ్చినారు ఈ వారము? కొన్నే తెచ్చింటే ఈ వారము. అమ్మలా అంటావా? ఇది తగ్గిందిలే ఈ వారం ఏమో. ఆ వారం అంతా ఫుల్ ఉండే అండ, తగ్గిపోయింది. ఇక్కడ ఉన్నాయిలే, ఈ పక్క ఉన్నాయి, ఆ పక్క పోతులు గల్లలు ఫుల్గా ఉండదు, ఫుల్గా ఉందండి ఫ్రెండ్స్ ఈ వారం. ఏమంటే మనకి ఇంకా కనపడలే. ఓకే, ఇంకా ఆ పక్కనైతే చూసుకుందాం. ఈ 4 కట్టలు కవర్ చేసి ఇంకా ఈ వీడియోని అయితే క్లోజ్ చేద్దాము. సో 1, 2, 3, 4, 5 కట్టలు ఉన్నాయి. 5 తొందరగా చేసేద్దాం. సో ఈ వీడియోలో కనబడుతున్న పిల్లలన్నీ కూడా ఎవరే పులి ఎటు చెప్పినావు?
18,000 చెప్పినా.
గేటా? పిల్లలు బాగా వచ్చినాయి ఈ వారం.
కలపలై కలపలా ఫోన్ చేస్తాను లేదా ఇప్పుడు
తలపలే ఎటు చెప్తే చేత ఈ ఫోన్ చేసినా గుర్తు నాకు ఏడనే 2000 నెంబర్లు వస్తున్నాయి దానికి.
దానికి నీ నెంబర్ ఇచ్చింటివే.
కాదు ఎటు చెప్తే జత ఎటు చెప్తే యో ఇచ్చే రేటు చెప్పు.
18,000 చెప్పిన, 18,000.
ఇంత అద్దుమానంగా చెప్తే ఇంత అద్దుమానంగా కదిరి సంతకు రావాలనే వద్దానే.
17,000. వస్తాను 7 గ్రాము
ఆడ కొచ్చేరులో రాసి కదా నెంబర్ ఇది.
రాసి ఇచ్చినావు, అదేనా కదా నాది 39.
అదేలే.
అదే చేద్దాం అనుకుంటా అంటే ఇవే అంటాండేది ఇంటికాడ నీకు ఆ రోజు.
ఆహా
విజయవాడ వచ్చి అడిగితే పార్టీ సట్లేదంట
ఎంతంట?
యూట్యూబ్లో. వాడు ఎత్తాడు కొంత ఏం మనకు.
సో ఇవి ఎట్లా చెప్తే జత?
18,000 చెప్పి.
18,000.
పిల్లలు చూడు ఎట్లున్నాయి.
సో 18,000 చెప్తున్నా అండి. 18,000 వెళ్తారు. 18,000 రూపాయలు బోల్ చూడ. సో పిల్లలు బాగానే ఉన్నాయి, ఒకసారి చూసుకోవచ్చు మీరు అన్నీ కూడా. పిల్లలు ఒకటి ఏం పడుతుంది? 9 కిలోలు పడతా మాంసం?
9 16 17 కేజీలు పడతాయి.
10
పెద్ద పిల్ల కదా ఇవే.
లైవ్ వెయిట్ కాదు మాంసం.
15 నీకు.
యా ఇంత అద్దుమానంగా చెప్తే.
అవును మరి నీకు నేను చెప్పేది కాదు, పిల్లలు నీకు చూడాలా, పైసలు ఉండలేదా నీకు? కుమ్మాటం పిల్ల కదా.
సరే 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 బాగానే ఉందిలే మాంసం అంతా. ఓకే చూసుకుంటా పక్క వస్తా మళ్ళీ వస్తా ఇది చూసుకుంటా.
రైట్ సార్.
సో వీడి పక్కన చూసుకుంటే ఇంకా తెల్ల పిల్లలు అయితే బాగానే ఉన్నాయి. ఏం పెద్దయినా ఎటు చెప్తే జత
జత 14,5 చెప్పినాము.
మెత్తగా అయిపోయినా
మెత్తగా చెబుతా ఏంలే, నిద్ర కాదు నువ్వు అది నాకేందో అడుగుతా అంటే 14 14,6 చెప్పినాము.
ఏమో గమ్మ ఉంటే నిద్ర వస్తుంది, లేకుంటే వ్యాపారం. 14,600 నేను ఏమన్నా అమ్మలేదేమో అనుకుంటాను.
జత
14,600 చెప్తున్నా ఫ్రెండ్స్. ఇవి 14,500, 14,600 రూపాయలు వెళ్తారు. 14,600 రూపాయలు బోల్తుంది చూడ. 10 ఉన్నాయప్పా పిల్లలు? 11 10 పిల్లలు,
15 పిల్లలు.
15 పిల్లలు. ఓకే ఫ్రెండ్స్, 15 పిల్లలు అయితే ఉన్నాయి. ఇవి 14,600 చెప్తున్నారు కదా. వస్తానా వస్తానా ఒకసారి ఇంకా ఈ లాస్ట్లో చూసుకున్నట్టయితే పిల్లల్ని కూడా బాగానే ఉన్నాయి. సో ఈడ ఉన్నాయి, ఇంకా ఆడ కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఎవరు లేరు ప్రజెంట్. సో ఇవి ఎక్కడ ఉన్నాయి ఒకసారి ఈ కట్టయితే చూసుకుందాం. ఆ పిల్లలతో కొద్దిగా ఇదే, ఇక్కడ ఎవరు లేరు. సో ఈ వీడియోలో కనబడుతున్న పిల్లలన్నీ కూడా ఒక 6 నుంచి 7 నెలల పిల్లల దాకా అయితే ఉంటాయి. ఎందుకంటే కొన్ని 8 నెలల పిల్లలు కూడా ఉన్నాయి దీంట్లో కలిసి చేసినారు. కొన్ని 7 నెలల పిల్లలు కూడా ఉన్నాయి. సో జత ఎట్లా చెప్తున్నారో అడుగుదాము. సో పిల్లలని కూడా చూసుకోవచ్చు. మాంసం వచ్చేసి కొన్ని 15 పడతాయి, కొన్ని 13 పడతాయి, కొన్ని 12 పడతాయి. సో ఒకసారి జత ఏనా ఎటు చెప్పి జత పెద్ద ఏనా?
54 ఉన్నాయి.
54 పిల్లలు. న్యూ మంది న్యూస్ కోసంలే, యూట్యూబ్ కోసము. ధర ఎంత చెప్తాను అట్లా?
17.5, 18 చెప్తాను. 18 18.
17.5, 18. సో జత వచ్చేసి 17.5, 18,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి పిల్లల్ని కూడా బాగానే ఉంటాయి. సో 17,500, 17,500 రూపాయలు బోల్తుంది చూడ. ఫిక్స్డ్ రేట్ అయితే ఇంకా ఫ్రెండ్స్ కొద్దిగా తగ్గించుకోవడం అయితే ఉంటుంది. ఎట్లా ఒకటి పిల్ల 13,000 14,000 పడుతుందా? 15 పడుతుందా?
15 పై మాట 50.
కానీ 15 పైన ఉండాలి. కొన్ని 13 పడేట్టు ఉండదు సన్నాలు ఆడ.
ఉంది. 2, మూడు అంటే మామూలు కదా.
రెండు మూడేలే, ఈ నాలుగు అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. ఈ వారము సంతలో భయంకరంగా చాలా అంటే చాలా బాగానే వచ్చాయి, చూసుకోవచ్చు అక్కడ లాస్ట్లో అంతా కూడా. సో సంత అయితే ఈ వారం ఫుల్గా ఉంటుంది. సో ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో అంతా ఇది క్లోజ్ చేస్తున్నాను అనమాట. జై జవాన్ జై కిసాన్. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.